కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 ప్రజలకు ఎంత వేగంగా చేరవేయాలనే దానికంటే, ఒకవేళ సూపర్ 6 పథకాల కోసం డబ్బులు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే సంపద సృష్టిస్తాను అని చెప్పినాడు. ఆ సంపద సృష్టించే దానిపైన కంటే కూడా, ఆలోచన దానిపైన కంటే కూడా ఒకదానిపైన ఎక్కువగా ఆలోచన చేశారు కూటమి ప్రభుత్వం. అదేమిటంటే వాళ్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ పైన కుట్ర, తర్వాత ద్వేషము, ప్రతీకారం తీర్చుకునే దానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినారు. ఒకసారి ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయకముందు చాలా సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే, ఇవాళ స్పీకర్ స్థాయిలో కూర్చున్నటువంటి వ్యక్తి ప్రమాణ స్వీకారం చేయకముందే మాట్లాడిన మాట ఏమిటంటే, జగన్ గారు ఓడిపోయినాడు కానీ చచ్చిపోలేదు అన్నారు. అది కేవలము అయ్యన్న పాత్రుడి గారి ఒక మనసులోని మాటే కాదు, అది మొత్తం టీడీపీ క్యాడర్ అంటే గ్రామ స్థాయి లీడర్ కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు ప్రతి ఒక్కరిలోనూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక ద్వేషము, ప్రతి ఒక్కరిని కూడా అంటే వాళ్ళపైన కుట్రలు, తర్వాత వాళ్ళ కేసులలో ఇరికించి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకునేది వాళ్ళ ప్రధానమైన ఉద్దేశం. దాంట్లో భాగంగానే అధికారంలోకి రాగానే ఫస్ట్ ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో యాక్టివ్గా పనిచేసినటువంటి సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో అందరినీ తీసుకుపోయి అక్రమంగా కేసులు పెట్టి జైల్లో వేయడం జరిగింది. మహిళలను కూడా చూడకోకుండా ప్రతి స్టేషన్ అంటే ప్రతి జిల్లా కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు ప్రతి జిల్లా కూడా తిప్పుకుంటా పోవడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియా వాళ్ళ వరకే కాకోకుండా ఎవరు ప్రశ్నిస్తే అంటే ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే అందరిపైన కేసులు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా టీవీ ప్రజెంటర్ అయిన కొమ్మినేని గారిని జైల్లో వేయడం జరిగింది. అదేవిధంగా ఫిలిం పర్సనాలిటీ అయినటువంటి పోసాని కృష్ణమురళి వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా మాట్లాడుతున్న అతన్ని జైల్లో వేయడం జరిగింది. అదేవిధంగా పెద్దారెడ్డి గారిని ఆయన నియోజకవర్గానికే రానికోకుండా చేసే పరిస్థితి కూడా మనం అందరం చూస్తున్నాం. ఇవన్నీ రాష్ట్ర స్థాయిలో జరిగితే మన కమలాపురంలో కూడా అధికారంలోకి రాగానే టీడీపీ ప్రభుత్వం పెండ్లిమర్రి మండలంలో సోగాలపల్లి గ్రామంలో డేరాంగుల సీను అనే అతని టిప్పర్ని కాల్చేయడం జరిగింది. అదే కాకుండా అప్పారావుపల్లిలో సీను అనే అతని ఇల్లును ధ్వంసం చేయడం జరిగింది టీడీపీ వాళ్ళు. అట్లా ఎన్నో ఉన్నాయి. అట్లా అంటే వాళ్ళను ఎవరైతే ధైర్యంగా పోయి చేయగలుగుతారో అవి చేసినారు. చేయలేని వాళ్ళు ఏం చేశారంటే అధికారంలో అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఏమైనా షాపులు ఉంటే బిజినెస్లను మూపించడము, ఇల్లులు ఉంటే ఇల్లులు పగలగొట్టడము, వాళ్ళకు తోటలు ఉంటే దానికి కంచెలు వేయడము, ఈ రకంగా చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎక్కువగా నష్టపోయినారో ప్రతి ఒక్కరికి కూడా వారు మద్దతుగా ఉన్నారు. మన కమలాపురం నియోజకవర్గంలో కూడా ఆ డేరంగులు సీను అనే అతనికి కూడా తోడుగా ఉన్నాడు. వాళ్ళ ఇంటి వరకు వెళ్ళినారు, వాళ్ళకు పరామర్శించారు, వాళ్ళకు డబ్బులు అందజేసినారు. అదేవిధంగా అప్పారావుపల్లిలో ఉన్నటువంటి సీనుకు కూడా ఆర్థిక సాయం అందజేసినారు. అంటే పార్టీ ప్రతి ఒక్కరితో తోడుగా ఉంది అనేది తెలియజేయడం చేస్తూ వచ్చినారు. ఒకటా రెండా అంటే ఇట్లా రాష్ట్రంలో కొన్ని వందలు వేలు లక్షలు జరిగినాయి. కాబట్టి ఒకటో రెండు అంటే గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి ఈ కార్యకర్తలు అందరికీ కూడా వాళ్ళకు తోడుగా ఉండాలా, అన్యాయానికి గురైన వాళ్లకు ఒక భరోసాని ఇవ్వాలా, వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్కు ఒక నమ్మకాన్ని కలిగించాలా, ఇదే కాకోకుండా అనే ఉద్దేశంతో దీన్ని రికార్డు చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే పుట్టుకొచ్చిందే ఈ డిజిటల్ బుక్. ఈ డిజిటల్ బుక్లో ప్రతిదీ కూడా రికార్డు చేయడం జరుగుతుంది. చాలామంది డిజిటల్ బుక్లో కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ వారి కోసమేనా అంటే అన్యాయానికి గురైన వారు లేకపోతే ఇంకా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే నా ఈ డిజిటల్ బుక్ అని కొందరిలో అపోహ ఉంది. ఇది కేవలం వాళ్ళకే కాదు, సామాన్య ప్రజలకు కూడా, అంటే ఏ పార్టీతో సంబంధం లేకోకుండా సామాన్య ప్రజలకు కూడా ఎవరైతే అధికార పార్టీతో ఇబ్బంది పడతారో వారు కూడా ఈ డిజిటల్ బుక్లో వారి పేరును నమోదు చేసుకోవచ్చు. ఈ డిజిటల్ బుక్లో రెండు రకాలుగా వారి కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒకటి, ఈ QR code scan చేస్తే వారికి ఏమేం పర్టికులర్స్ అడుగుతుంది, దాని ప్రకారం వాళ్ళన్నీ కూడా సమర్పిస్తే అది రికార్డ్ అయి ఉంటుంది. ఇదే కాకుండా ఒక IVRS number కూడా ఇవ్వడం జరిగింది. IVRS నెంబర్కు కాల్ చేస్తే ఖచ్చితంగా వారి ఏదైతే కంప్లైంట్ ఉందో విత్ ప్రూఫ్తో సహా దాంట్లో రికార్డ్ చేయొచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే లోకేష్ బాబు రెడ్ బుక్ చూసి జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ పెట్టినారు అని చెప్తా వస్తున్నారు. రెడ్ బుక్కు ఈ డిజిటల్ బుక్కు రెండు ప్రధానమైన తేడాలు ఉన్నాయి. రెడ్ బుక్ అనేది లోకేష్ బాబే నేనే రచించినానని లోకేష్ బాబే చెప్పినాడు. కానీ డిజిటల్ బుక్ రచించేది ఎవరైతే బాధలో, ఎవరైతే అన్యాయానికి గురైనాడో అతను రచిస్తాడు. ఒక ఆనందాన్ని, నా ఆనందాన్ని పక్కన వారు కూడా చాలా బాగా చెప్పగలరు. కానీ ఏ వ్యక్తి అయితే బాధ గురైనాడో అతను తప్ప ఆ బాధను వేరే వారు దాన్ని అంత బాగా దాన్ని చెప్పలేరు. కాబట్టి ఈ డిజిటల్ బుక్ను రచించేది ఎవరైతే బాధకు గురైనారో వారు.
రెండో ప్రధానమైన తేడా ఏంటంటే రెడ్ బుక్లో ఎంతమంది ఉండారో ఇంతవరకు లోకేష్ బాబు చెప్పడం లే. రెడ్ బుక్ నా కాడ రెడ్ బుక్ ఉంది, నేను రెడ్ బుక్లో రాసుకున్నా అని చెప్తాను తప్ప ఏ మండలము ఏ జిల్లా ఏమున్నాయో ఏం తెలియదు. కానీ ఈ డిజిటల్ బుక్ అనేది ఓపెన్ ప్లాట్ఫామ్లో ఉంటుంది. దీంట్లో ఎంతమంది రిజిస్టర్ చేశారు, ఏ అధికారులు ఇబ్బంది పెట్టారు, లేదా ఏ రాజకీయ నాయకుడు ఇబ్బంది పెట్టాడు, ఏ రకంగా ఇబ్బంది పెట్టినారు, ఏ రకంగా నష్టపోయినారు కూడా ప్రతి డీటెయిల్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఎవరైతే దాంట్లో నమోదు అయింటారో వారందరికీ కూడా మేలు చేసే విధంగా ఈ డిజిటల్ బుక్ అనేది రూపొందించడం జరుగుతుంది. కాబట్టి రెడ్ బుక్కు డిజిటల్ బుక్కు చాలా తేడా ఉంది అనేది తెలియజేసుకుంటూ, మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి శైలిని చూస్తే కక్షలకు కార్పణ్యాలకు ఆయన చాలా దూరం. అలాంటి వ్యక్తి డిజిటల్ బుక్ అనేది ఏ రకంగా పెట్టగలిగినాడు అనేది అందరికి కూడా డౌట్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పైన అకారణంగా కేసులు పెట్టి 14 నెలలు అతన్ని జైల్లో పెట్టినా కూడా ఆయన పైన కేసు పెట్టిన వ్యక్తి పేరు పి శంకర్రావు, అంటే పెంట శంకర్రావు అతని పేరు. ఈ రోజుకి కూడా బ్రతికే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా కానీ అతన్ని ద్వేషించలేదు, అతన్ని దూషించలేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టింది. అయినా కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు ద్వేషించలేదు, దూషించలేదు. అది అతని నైజం. అదే మన చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకసారి ఆలోచన చేస్తే, ఆయన 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన జన్మభూమి కమిటీల ద్వారా ప్రజలకు పథకాలను అందజేసినాడు. అంటే మనవాడా, మనకు ఓటేసిన వాడా, లేకపోతే మనకు ఓటు వెయ్యని వాడా అనేది జన్మభూమి కమిటీలు నిర్ధారిస్తే దాన్ని బట్టి అతను పథకాలు అనేది అందజేస్తా వచ్చినాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన చెప్పినది ఒకటే ఒకటి, నేను కులంని చూడను, మతంని చూడను, రాజకీయాలు చేయను, రాజకీయ పార్టీ ఏ పార్టీలో ఉన్నాడో చూడను, అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి ఇస్తాను అని చెప్పినాడు. అంటే తేడా చూడండి, చంద్రబాబు నాయుడు ఏమో కొంతమందికి చేసుకుంటా వచ్చినాడు, అదే జగన్మోహన్ రెడ్డి గారు అర్హత ఉంటే చాలని చెప్పేసి ఏ పార్టీకి సంబంధం లేకుండా అందరికీ ఇవ్వడం జరిగింది. అదే మరొక ఉదాహరణ చెప్తాను. 2014 నుంచి 19లో ఉండే క్యాబినెట్లో ఒక్కరంటే ఒక్క ముస్లిం కూడా మంత్రి లేడు. ఎందుకు లేడు అంటే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా ఏం చెప్తా అంటే, మీరు నాకు ఓట్లు వేయలేదు, నేను మీకు మంత్రి పదవి ఇయ్యను. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్లు వేసినా ఓట్లు లేకపోయినా ప్రతి కులానికి అందరికీ ప్రాధాన్యత ఇస్తూ మంత్రివర్గంలో ఆ రకంగా సెట్ చేసినాడు కూర్పును. మరొకటి చెప్తాను, మన కడప జిల్లా వాళ్ళం కాబట్టి, అదే 2014 నుంచి 2019లో చంద్రబాబు నాయుడు గారికి ఉమ్మడి కడప జిల్లాలో ఒకటే ఒక సీటు వచ్చింది. కాబట్టి కడప జిల్లాకు ఒక్క ప్రాజెక్ట్ ఏమన్నా కొత్తది తెచ్చినాడా, ఒక్క డ్యామో ఒక రిజర్వాయర్ ఏదన్నా కట్టినాడా, లేకపోతే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఏమన్నా కట్టినాడా? కడప జిల్లా వాళ్ళు ఓట్లు వేయలేదు కాబట్టి ఏ ఒక్కటి చేయలేదు.
అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కుప్పంను రెవెన్యూ డివిజన్ చేసినాడు. మరొకటి చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి కుప్పం అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉండే 26 జిల్లాలలో కుప్పం అనేది ఒక ప్రాంతం. సో అన్ని ప్రాంతాలు ఏ రకంగా అయితే డెవలప్ చేయాలో కుప్పంను కూడా డెవలప్ చేయాలా, అంతే, అదే అతని దృష్టిలో ఉండేది. సో అన్ని సమానంగా డెవలప్మెంట్ చేసుకున్న దాంట్లో కుప్పంను కూడా డెవలప్ చేసుకుంటూ వచ్చినాడు. సరే పోనీ 2019 నుంచి 24 వరకు జగనన్న గారి పాలన చూసినాడు కదా, చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా మార్పు వచ్చిందేమో అని అనుకుంటే మళ్ళా ఏమీ లేదు. మొన్నకు మొన్న రాజంపేటకు పోయినాడు చంద్రబాబు నాయుడు గారు. రాజంపేటలో పోయి ఒక పెన్షన్ పంచే దాంట్లో కార్యక్రమంలో పోయి ఒక ప్రజానికం లేచి మా అన్నమయ్య జిల్లాను చేయండి, రాజంపేటను హెడ్ క్వార్టర్గా పెట్టండి అని అడిగితే, మీరు ఓట్లయితే వేయడం లేదు కానీ మీరు కోరికలు కోరుతారు అని అన్నాడు. అతను లేచి, లేదు సార్ నేను ఓటేసినాను అన్నాడు. నువ్వు ఓటేసినావు కానీ నాకేలా, నాకేసినట్టు అంటే టీడీపీకి వేసింటే ఇక్కడ ఎమ్మెల్యే గెలిచింటాడు, ఎమ్మెల్యే గెలిచలేదు కాబట్టి నువ్వు నాకేలే అంటారు. అంటే దాని అర్థం ఏంది అంటే ఒక ప్రజానీకానికి ఆయనకు ఓటేస్తేనే అతను స్పందిస్తాడు, లేకపోతే అతను కోరికలు కూడా కోరుకోకూడదు. అది చంద్రబాబు నాయుడు గారి నైజం. అట్లా నేను అందరు వాడు అని చెప్పుకుంటాడు చంద్రబాబు నాయుడు. ఆయన చేస్తున్న కార్యాచరణ అయితే అతి కొందరు మందికి కొందరు వాడు నారా చంద్రబాబు నాయుడు అయితే, జగన్మోహన్ రెడ్డి గారి పాలన సుపరిపాలన వల్ల ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే అసలు సిసలైన అందరివాడు ఎవరంటే ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి అందరూ కూడా రాష్ట్రంలో గమనిస్తూ వచ్చినారు. అటువంటి అందరివాడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే అందరికీ మేలు చేయాలనుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ డిజిటల్ బుక్ అనేది ఆయన సొంత స్వభావానికి చాలా దూరం. ఆయన ఓన్లీ ఎంతసేపు ఉన్నా గుడ్ బుక్లోనే ప్రజలందరూ నా వాళ్ళు, ప్రజలందరికీ మేలు చేయాలా అనేది అతని ఆలోచన. అలాంటి వ్యక్తి డిజిటల్ బుక్ పెట్టినాడు అంటే ఒకసారి టీడీపీ లేకపోతే కూటమిలో ఉండే వాళ్ళందరికీ తెలియజేస్తాను ఏంటంటే, ఇది ఒకసారి అమల్లోకి వస్తే దీని పర్యవసనాలు ఎంత దారుణంగా ఉంటాయో అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆ పర్యవసనాలకు కారణం ఎవరంటే మీరే, టీడీపీ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఎందుకంటే ఆయన 2019 నుంచి 24 వరకు ఎవరిపైన కానీ కక్ష సాధింపు కానీ ఎటువంటిది కూడా చేయకోకుండా సుపరిపాలన అనేది ఆయన అందించడం జరిగింది. ఇంత అందరివాడు అనిపించుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మధ్యలో చూస్తుంటే టీడీపీ వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడు కూడా ఒకటే ఒకటి అంటారు. మొన్న అసెంబ్లీలో చూస్తే అదేదన్నా ఒక హాస్యాస్పదంగా ఉంది ఒక పక్క, ఒక పక్క అసహ్యం వేసేలాగా ప్రవర్తిస్తారు మరొక పక్క. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని శాడిస్టు, సైకో అంటారు. శాడిస్ట్ అంటే అర్థం ఏంటంటే ఒక వ్యక్తి తన చేష్టల వల్ల పక్కన వ్యక్తికి అంటే బాధ కలిగించే విధంగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తి బాధపడతా ఇతను ఆనందపడేవాడిని శాడిస్ట్ అంటారు. సైకో అంటే పిచ్చి పిచ్చిగా ప్రవర్తన చేస్తూ, ఇప్పుడు మనమందరము ఎగ్జాంపుల్కు ఒక పత్రికా సమావేశం జరుగుతుంటే మధ్యలో లేచి ఒకరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అనుకో, అంటే క్రేజీగా బిహేవ్ చేస్తున్న వారిని సైకో అంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని, శాడిస్ట్ అని అంటారు. కామినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి లేచి చిరంజీవి గారు గట్టిగా అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వచ్చినారు, లేకపోతే అంతవరకు రాలేదు ఏది మీటింగుకు. ఎంత శాడిస్టు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటారు. ఇమీడియట్గా బాలకృష్ణ గారు లేచి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఒక మాట మాట్లాడాడు. అది ఏమిటంటే, ఎవడు గట్టిగా పిలిస్తే రాలేదు అని అన్నాడు. అంటే దాని అర్థము చిరంజీవి గారు గట్టిగా అడగలేదు, అయినా మీటింగ్ జరిగింది అని కదా. అప్పుడు ఏమైతుంది, కామినేని శ్రీనివాసరావు గారు ఏదైతే ఫస్ట్ చెప్పినాడో, చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శాడిస్టు చూడండి, లేకపోతే గట్టిగా పిలిచకపోతే రాలేదు అన్నది అక్కడి ఖండన అయిపోయింది. బాలకృష్ణ గారే చెప్పడం జరిగింది ఎవరు గట్టిగా అడగలేదని. సో అంటే చూడండి, ఊరికనే శాడిస్ట్ అని అంటాం జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే కారణం లేకోకుండా. మళ్ళీ తర్వాత లేచి ఇంకోటి ఏం చెప్తున్నాడు బాలకృష్ణ గారు, వారికి జరిగిన అవమానం అంతా జరిగిందంట. ఈయన మీటింగుకు పోలే, అవమానం జరిగింది నీకు ఎట్లా తెలుస్తుంది ఆయనకు? తర్వాత చిరంజీవి గారు కావచ్చు, ఆర్ నారాయణమూర్తి గారు కావచ్చు, బ్రహ్మాండంగా మాకేం బ్రహ్మాండ మర్యాదలు జరిగిన వాళ్ళు చెప్తుంటే, ఇతను మీటింగ్కే పోని వ్యక్తి అవమానం జరగలేదు, అవమానం బ్రహ్మాండంగా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకో అంటాడు. అంటే కావాల్సిగా వీరికి ఎవరైతే నచ్చరో వారికి సైకో అంటము, లేకపోతే వాళ్ళ శాడిస్ట్ అంటాము. ఆ రకంగా వాళ్ళు పబ్బం గడుపుకుంటా వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సైకో శాడిస్ట్ అంటే ఇది టీడీపీ వాళ్ళకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చెయ్యాల. అంటే గాంధీజీ గారు కన్న కల గ్రామ స్వరాజ్యాన్ని నెరవేర్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకో శాడిస్టా? ప్రతి ఒక్క ఇంటి వద్దకు పాలన తీసుకుపోవాలని చెప్పేసి వాలంటీర్ను వ్యవస్థను పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకోవాలని చెప్పేసి అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? ప్రతి ఒక్క స్కూల్లోనూ 8వ తరగతి 9వ తరగతి పిల్లలకు ట్యాబ్ ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూలు కార్పొరేట్ స్కూల్తో పోటీ పడాలని చెప్పేసి నాడు నేడు కార్యక్రమం పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? లేకపోతే ప్రతి ఒక్క పిల్లవాడికి మంచి పౌష్టిక ఆహారం అందించాలని చెప్పేసి మిడ్ డే మీల్స్ చాలా క్వాలిటీగా పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? లేకపోతే ప్రతి ఒక్క రైతుకు ఇది రైతు భరోసా పథకం ఇచ్చినందుకు ఆయన సైకో శాడిస్టా? 4 సంవత్సరాలే ఇస్తానన్న రైతు భరోసా పథకాన్ని 5 సంవత్సరాలకు వర్తింపజేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? రైతుల తరపున ఇన్పుట్ సబ్సిడీ కట్టినందుకు, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చినందుకు సైకో శాడిస్టా? లేకపోతే రైతుల తరపున ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినందుకు ఆయన సైకో శాడిస్టా? లేకపోతే ఇన్ని ప్రాజెక్టులు పూర్తి చేసినందుకు ఆయన సైకో శాడిస్టా? లేకపోతే ఉదయం పూట 9 గంటలు ఉచిత కరెంటు రైతులకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? ప్రతి ఒక్క మహిళ డ్వాక్రా రుణమాఫీ జరిగితే ప్రతి ఒక్క మహిళకు డబ్బులు ఆదా అవుతాయని చెప్పి డ్వాక్రా రుణమాఫీ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? డ్వాక్రాలో 0 వడ్డీ పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? డ్వాక్రాలో తర్వాత వారి చేత్తో తోడు అనే కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క మహిళను కూడా ఒక వ్యాపారవేత్తగా చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా?
ప్రతి ఒక్క మహిళకు 45 ఏళ్ళు దాటిన వాళ్లకు చేయూత అనే పథకం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? అదే ఓసీ మహిళలు మేము కూడా మాకు ఈ పథకం ఇస్తే బాగుంటుందంటే నవరత్న పథకాల్లో లేకున్నప్పటికీ కూడా ఆ ఓసీ మహిళలకు ఆ పథకాన్ని వర్తింపజేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? ఎందుకు సైకో శాడిస్టు? 17 కాలేజీలు కట్టేందుకు జగన్, మెడికల్ కాలేజీలు పర్మిషన్లు తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఒక 7 షిప్పింగ్ పోర్ట్లు తీసుకొచ్చేందుకు సైకో శాడిస్టా? లేకపోతే ఇన్ని షిప్పింగ్ హార్బర్లు కట్టేందుకు సైకో శాడిస్టా? ఏ దానికి సైకో శాడిస్ట్ జగన్మోహన్ రెడ్డి? కాబట్టి ఏమి సంబంధం లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఊరికే సైకో శాడిస్ట్ అని చెప్పడం, ప్రతి ఒక్కరి ఇంటి వద్దకు కూడా ఒక రేషన్ బ్యాన్ తీసుకుపోయినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా? ఇవన్నీ కూడా తీసేసిన వ్యక్తులు మీరా సైకో శాడిస్టులు? ప్రజలు ఇబ్బందులు పెడుతూ అంటే అన్నీ కూడా ఇప్పుడు చెప్పినట్టు అన్నీ కూడా ప్రజల దగ్గర నుంచి దూరం చేసేసి మీరు ఒక రాక్షసానందాన్ని పొందుతున్న వాళ్ళు మీరు అసలు సిసలైన కూటమి నేతలు, అసలు సిసలైన సైకోలు, శాడిస్టులు. ప్రజలకు ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి దాతృత్వం కానొస్తుంది, ఆయనలో దార్శనికుడు కానొస్తాడు, ఒక విజనున్న నాయకుడు కానొస్తాడు, ఒక తల్లి లాగా పాలించడం జరిగింది, ఒక తండ్రిలాగా లాలించడం జరిగింది, ఒక అన్నలాగా తోడుండడం జరిగింది, ఒక కొడుకులాగా బాధ్యతగా వహించడం జరిగింది. ఇవన్నీ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్ట్ అని ప్రజలు కూడా ఒకసారి వారికి కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా కూటమి నేతలు జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు, ఇవన్నీ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైకో శాడిస్టా అని చెప్పేసి ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు దూరం చేసినారు. కేవలం సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పి ఒకటో రెండో పథకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలన్నీ కూడా తీసేసి వారు ప్రజలు బాధపడతా అంటే రాక్షసానందం పొందే వాళ్ళను సైకోలు అంటారు, వాళ్ళను శాడిస్టులు అంటారు. కాబట్టి కొంచెం సభా సాంప్రదాయం కూడా పాటించాల. సభలో లేని వ్యక్తుల గురించి, చిరంజీవి గారు సభలో లేరు, ఆయన గురించి మాట్లాడటం ఎంతవరకు సబబు? ఆయన మాట్లాడుతుంటే ఈయన స్పీకర్ గారు ఖండించాల్సింది పోనిచ్చి వాడు వీడని మాట్లాడుతుంటే నవ్వుతూ వెరీ గుడ్ అని ఆయన చెప్పడము, బాలకృష్ణ వచ్చేసేసి నాన్ సెన్స్ అని అనేసి కూర్చోవడము, ఇది సభ సాంప్రదాయమా? వీళ్ళకు ఒక బుద్ధి ఉందా, బుర్రుందా? ఏమన్నా మాట్లాడితే ఆ రోజుల్లో నాన్నగారు, ఆ రోజుల్లో నాన్నగారు అనే బాలకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు ఇవన్నీ నేర్పించినాడా? కాబట్టి అసెంబ్లీ చరిత్రలోనే ఇంత నీచంగా దిగజారిపోయినటువంటి సెషన్ ఏదన్నా ఉందంటే అది మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సెషన్ అని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు కూడా వాళ్ళు రాక్షసానందం పొందుతున్నారు. ఆయన సైకో అని, శాడిస్ట్ అని. ఈ అందరి వాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పాలన వస్తే తప్ప మీకు చెప్పినటి మళ్ళా మీ ఇంటి వద్దకు చేర్పించేటువంటి బాధ్యత ఆయన తీసుకుంటాడు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక ఆఖరిగా ఈ డిజిటల్ బుక్ గురించి వస్తే, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా పార్టీలో లీడర్లు అంటే టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టింది జస్ట్ కేవలం ఏదో గ్రామ స్థాయి వ్యక్తులను, సోషల్ మీడియా వాళ్ళనో కాదు, అక్కడి నుంచి ఎమ్మెల్యే ఇన్ఛార్జీల వరకు ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బందులు పెడతా వస్తారు. ఎంపీలు సహా జైల్లో పెట్టి కూర్చోబెట్టే పరిస్థితులు వస్తుంది. సో ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తోడుగా ఉంటారని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ డిజిటల్ బుక్ అనేది ఆయన రూపొందించడం జరిగింది. సో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా ఉంటే బాగుంటుంది అని వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి కార్యకర్తలు ఏ రకంగా భావిస్తున్నారో, లీడర్లు ఏ రకంగా అయితే భావిస్తారో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తయారవుతూ వస్తున్నారు స్లో స్లోగా. దాంట్లో భాగంగానే ఏ మీటింగ్ జరిగినా కానీ కార్యకర్తలకు రేపు రాబోయే రోజుల్లో పెద్దపీట వేస్తాము అని గతంలో చెప్పడం జరిగింది. దాని తర్వాత దాంట్లో రెండో భాగంగా డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది. తర్వాత దీని తర్వాత జనవరికి గ్రామ కమిటీలు అన్నీ పూర్తయిన తర్వాత ఎవరైతే అంటే జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, అనుబంధ సంఘాలు ఇవన్నీ ఇప్పటికీ అయిపోయినాయి, గ్రామ కమిటీలు కూడా అయిపోయాయి. వీరందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతికి ఒక ఐడెంటిటీ కార్డు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబోతారు. ఎవరైతే ఆ కమిటీల్లో ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ చేయబోతారు. తర్వాత ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. మన భాస్కర్ అన్న కూడా ఇప్పుడే చెప్పినాడు, అంటే ఎవరన్నా కానీ ఇప్పుడు పక్క పార్టీ మన పార్టీలో లబ్ధి పొంది పక్క పార్టీకి పోయి ఉంటారు, వాళ్ళు మళ్ళీ ఈ పార్టీలోకి వస్తారు, మాకు కూడా ఒకసారి తెలపండి మండల కన్వీనర్లుగా అని చెప్పారు. ఇదే క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారి ముందర కూడా ఒక ఇన్ఛార్జ్ గారు వేయడం జరిగింది. అప్పుడు ఏమంటే ఆయన ఏం చెప్పారంటే, ఒకవేళ వారు ఈ డిజిటల్ బుక్లో ఉంటే, డిజిటల్ బుక్లో గిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎవరైతే ఇబ్బంది పడినాడో వారి దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకొని రావాల్సిందే, అప్పుడే మేము ఖచ్చితంగా వాళ్ళని పార్టీలోకి చేర్చుకుంటాం. అంటే ఇప్పుడు ఎవరైనా కానీ వైసీపీలో లబ్ధి పొంది మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళిపోయింటారు, వాళ్ళు మళ్ళీ వైసీపీలోకి రావాలా అంటే ఇప్పుడు టీడీపీలోకి పోయి మళ్ళీ వైసీపీలోకి అన్యాయం చేసి ఉంటారు. వైసీపీ వాళ్ళు ఎవరైనా ఒప్పుకుంటే తప్ప, అంటే ఎవరైతే అన్యాయం గురైనాడో అతను ఒప్పుకుంటే తప్ప మళ్ళీ అతనికి వైసీపీలోకి వచ్చేదానికి స్కోప్ ఉండదు. వారు ఎన్ఓసి ఇస్తేనే వారిని రప్పించుకుంటారు అనేది చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి పెద్దపీట, కార్యకర్తలకు పెద్దపీట వేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అందరికీ కూడా మేము కూడా గ్రామ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉంటాము అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎవరన్నా కానీ సమస్యలు అంటే గతంలో ఆల్రెడీ ఫేస్ చేసిన వారు కూడా డిజిటల్ బుక్లో రికార్డ్ చేసుకోవచ్చు. అంటే ఇది ఈ రోజు పెట్టినారు కాబట్టి ఇక మీద నుంచి అనేది కాదు, గతంలో కూడా అంటే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎవరైతే ఇబ్బందులు పడినారో వారు కూడా దీంట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు, ఇక మీదట కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈ డిజిటల్ బుక్ అనేది చేసి చూపిస్తారు, ఆచరణలో కూడా పెడతారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కటి కూడా గ్రామ స్థాయిలో నుంచి అందరితో కూడా వాళ్ళకు చేపిస్తాము. అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత సో అక్కడి నుంచి పథకాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళ ద్వారానే ప్రజలకు అందిస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే పార్టీని గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్తల ద్వారా నడిపిస్తాము అని, గ్రామ స్థాయిలో ఉండే లీడర్ల ద్వారానే రేపు పాలన అనేది ముందుకు పోతుంది.